అక్టోబర్ పన్నెండు యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనములు. ఖైదీగా తీసుకుని పోబడి ఒక నేరస్తుని వలె దుష్టులైన న్యాయాధిపతుల ముందు తిరస్కారంతో అవమానపరచబడిన దేవుని కుమారుణ్ణి మనం చూస్తున్నాం. అయినా ప్రతిఘటన చేయని ఈ ఖైదీ గనుక విడిపించబడాలని చిత్తం కలిగి ఉంటే ఆయన వెంటనే విడిపించబడేవాడు. ఆయన తన శత్రువులు తికమక చెందాలని మాత్రమే ఆదేశిస్తే వారు వెంటనే గందరగోళానికి గురయ్యేవారు. ఇవన్నీ ఆయనకు తెలుసు. అయినా ప్రతిఘటించకుండా నేరస్తునిగా పరిగణించబడడానికి ఆయన తన్ను తాను కుదించుకున్నాడు. మనం ప్రేమించే వారి కోసం, మన ప్రేమకు ఎంతో కొంత యోగ్యులైన వారి కోసం పడే శ్రమ మనం అర్థం చేసుకోగల శ్రమ. ఎదిరించే శక్తి లేనప్పుడు మౌనంగా అన్యాయానికి తలగ్గడం అనేది కృపాసహితం, జ్ఞానయుక్తం. కానీ శ్రమను ఎదిరించగల శక్తి ఉండి కూడా స్వచ్ఛందంగా అవిశ్వాసులు, దుష్టులు, కృతజ్ఞతాహీనులైన లోకం కోసం శ్రమపడడం అనేది మనిషి అవగాహనకు మించిన ప్రవర్తనా శైలి. క్రీస్తు శ్రమలు, శిలువ గురించి అద్భుతమైన కథను చదివినప్పుడు క్రీస్తు శ్రమల యొక్క ప్రత్యేక సౌందర్యం ఇదేనని మనం ఎన్నడూ మరచిపోకూడదు. ఆయన తన్ను తాను విడిపించుకోలేనందుకు కాకుండా పాపులను రక్షించాలని, వారి పాపాలను భరించాలని, ఒక పాపిగా పరిగణించబడి వారి స్థానంలో శిక్షను భరించాలని హృదయం కలిగి ఉన్నాడు గనుక ఆయన ప్రధాన యాజకుని ముందు బందీగా తీసుకొనబడ్డాడు. ఆయన మనం స్వతంత్రులం కావాలని కోరుకున్న స్వచ్ఛమైన ఖైదీ. మనం తప్పించబడి నిర్దోషులంగా ప్రకటించబడడానికే ఆయన ఇష్టపూర్వకంగా అప్పగించుకుని శిక్షను పొందుకున్నాడు. మనలను దేవుని వద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడెను. పేతురు రాసిన మొదటి పత్రిక మూడు పద్దెనిమిది. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిది తొమ్మిది. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి యగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు ఇరవై ఒకటి.
మరింత స్పష్టంగా తెలియజేయాల్సిన సువార్త సిద్ధాంతం ఏదైనా ఉందంటే అది స్వచ్ఛందమైన క్రీస్తు ప్రత్యామ్నాయ సిద్ధాంతం. ఆయన మన ప్రత్యామ్నాయంగా ఉండి తన ప్రత్యామ్నాయంతో మన రక్షణను కొనాలని ఆయనకు తెలుసు గనుక ఆయన శ్రమపడి ఎదిరించకుండా ఇష్టపూర్వకంగా చనిపోయాడు. ధ్యానం కోసం మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై నాలుగు.